హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Laddu vlogs 369. ఇవాళ నేను మీకు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ మినపవడలు చేసి చూపిస్తాను. మా నెల్లూరు సైడు మినపవడలు అంటారు, మిగతా చోట్ల గారెలు, మినపగారెలు అని పిలుస్తూ ఉంటారు. సో ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను, అందులో మినపగుళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చు, లేదంటే పొట్టు మినపప్పు అయితే ఇంకా మంచిది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎముకలకి బాగా శక్తి ఇస్తుంది కాబట్టి ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మినపప్పును నేను ఒక 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసి మార్నింగ్ చేసుకునే పని అయితే ఓవర్ నైట్ అయితే నానపెట్టుకోవచ్చు. మనకు ఎంత మినప్పప్పు నానితే అంత ఒదుగు వస్తుంది, అంత స్మూత్గా వస్తాయి. సో నేను నైట్ అయితే నానపెట్టేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను ఈ మినప్పప్పుని తయారు చేసుకుంటున్నాను. మూత పెట్టేసి మనం నైట్ అంతా నానబెట్టేసుకుందాం. మనకు మినప్పప్పు ఎంత నానితే అంత టేస్ట్ వస్తుంది, అంత ఒదుగు వస్తుంది. సో తెల్లారి చూసానండి, చూడండి ఏ విధంగా మనకు మినపగుళ్ళు బాగా నానిపోయాయి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక 10 నిమిషాల ముందు ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని టీ గ్లాస్ అంతా చూపిస్తున్న విధంగా అటుకులైతే తీసుకొని నానబెట్టుకుంటున్నాను. మనం వడపిండి రుబ్బుకునే ఒక 10 నిమిషాల ముందు ఈ విధంగా శుభ్రంగా కడిగి ఇవి నానబెట్టుకోవాలి. అటుకులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగి పెట్టిన మినపప్పుని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ మినప్పప్పుతో పాటు ముందుగా నానబెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇంట్లో ఒకవేళ అటుకులు లేకపోతే ఒక పిడికడంతా బాయిల్డ్ రైస్ అయితే వేసుకుంటే మనకు పిండి ఒదుకు వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. గారెలు లోపల స్మూత్గా పైన క్రిస్పీగా అయితే వస్తాయి. కొంచెమంత నీళ్లు పోసుకొని మనం వడపిండిని రుబ్బుకోవాలి.
మనకు రుబ్బుకోవడానికి టైం లేదు అనుకుంటే మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనం పిండినైతే రుబ్బేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను ఉల్లిపాయలు అయితే యాడ్ చేయటం లేదండి. ఒకవేళ మీకు ఉల్లిపాయలు ఇష్టమైతే కనుక ఉల్లిపాయ యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే సోడా ఉప్పు, వంట సోడా అంటారు, ఇది వేసేసి మనం మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు వడలు వేసుకోవడానికి ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం హీట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ పాల కవర్ కానీ తీసుకొని అందులో ఇలా ఉండ చేసుకొని మనం వడలాగా వత్తేసి ఆయిల్లో వేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు ఇలా మిడిల్లో హోల్ పెట్టుకోండి చిల్లుగారెలాగా, లేదు అనుకుంటే నార్మల్గా వేసేసుకోవచ్చు. మనం ఎప్పుడూ ఆయిల్ హీట్గానే ఉండాలండి. మనం గారెలు వేసేటప్పుడు ఆయిల్ హీట్గా ఉంటేనే మనకు పొంగుతూ బాగా వస్తాయి. స్టవ్ మీద కంటే కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా టేస్ట్ కూడా భలే ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద చేసిన గారెలకి స్టవ్ మీద చేసిన గారెలకి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. సో నేనైతే స్టవ్ మీదే చేసుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద చేసుకొని ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పొంగుతూ చాలా రుచిగా వస్తాయి. సో మనం ఆయిల్ కానీ హీట్ అయింది అనుకుంటే ఇలా పైకి తేలిపోతాయి, ఆటోమేటిక్గా ఆయిల్ నుంచి మన గారెలు అనేది వదిలేస్తుంది. సో చూసారు కదా, మనకు ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరి ఓవర్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ రానవసరం లేదు. సో మనకు ఇవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం మిగిలిన పిండిని కూడా వడల్లాగా వేసేసుకుందాము. మినపగారెలు కాంబినేషన్లోకి నేను పల్లీ చట్నీ అయితే చేస్తున్నానండి. ఒకవేళ మీకు పల్లీ చట్నీ హోటల్ స్టైల్లో ఏ విధంగా చేస్తారో తెలుసుకోవాలి అంటే కనుక మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. హోటల్ స్టైల్లో ఏ విధంగా చేస్తారో అదే విధంగా మన ఛానల్లో అయితే వీడియో పెట్టడం జరిగింది. ఒకసారి మీరు కూడా చెక్ చేసి ఇష్టమున్న వాళ్ళు మీ ఇంట్లో తయారు చేసుకోండి. ఆల్మోస్ట్ మన మినపవడలు తయారైపోయాయండి. ఇందులోకి చికెన్ కూరతో తింటే భలే ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు చట్నీతో తినచ్చు. పొద్దు పొద్దున్నే చికెన్ ఎవరు తినరు కాబట్టి నేను చట్నీ అయితే చేశాను. సో చూసారు కదా, మన మినపవడలు తయారైపోయాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా, లోపల స్మూత్గా చాలా బాగొచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి.